Welcome back to my channel Mehan jewellary collections అని అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి మీకు పార్ట్ నెక్స్ట్ 8 క్లియరెన్స్ వీడియో అండి. మేబీ ఇది ఇంకొక 2 మ్యాక్సిమం ఉండిండొచ్చు, అంతకు మించి ఉండవు. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు అవైలబుల్ చెక్ చేయించుకోండి. అవైలబుల్ ఉంది అనగానే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది. ఈ లోపు మీరు ఏదైనా యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఇది సోల్డ్ అవుట్ అవుతుంది. సో త్వరగా అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ యాజ్ యూజువల్గా క్లియరెన్స్ అనగానే మ్యాక్సిమం మేజర్ ఇష్యూస్ ఏమి ఉండవండి. If in case ఏదైనా లిటిల్ ఇష్యూ ఉన్నా if you okay place the orders. And ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి ఏదైనా నాకు తెలిసినంత వరకు కనిపిస్తే షూర్గా మీకు అప్డేట్ ఇస్తాను. అండ్ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, అండ్ గివ్ అవే గురించి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అండ్ కమెంట్ చేయండి. లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ మంచి మంచి గివ్ అవే గిఫ్ట్స్ అయితే సెండ్ చేయించుకోండి. అండ్ ఫస్ట్ ఐటమ్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Beautiful side lock, sorry beautiful plain thali chain అండి. ప్లెయిన్ తాళీ చైన్లో కూడా మీకు మంచి పార్టీ వేర్ పీస్ ఈ ప్రైస్ కంటే మాత్రం చాలా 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 రీజనబుల్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కొంచెం వెయిట్ అయితే ఉంటుంది. డెఫినెట్గా 20 to 22 inches of length అయితే ఉంటుంది. మంచి పార్టీ వేర్ పీస్ అండి. డెఫినెట్గా 200 వర్త్ ఉండేటటువంటి ఐటము. మీరు ఎక్కడ చూసుకున్నా కూడా కాస్ట్ టు కాస్ట్కి ఈక్వల్ ఉన్నటువంటి ప్రైజెస్ ఉంటుందండి మన దగ్గర. సో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు అండ్ వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి. వెంట వెంటనే అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. బ్యూటిఫుల్ మైక్రో ప్లేటెడ్ వస్తుందండి. షైనింగ్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది మీకు. అండ్ 20 to 22 inches of length ఉంటుంది. హుక్ అయితే మాత్రం మీకు ఈ హుక్కే వస్తుందండి. ఎందుకంటే ఇది మనం తాళీ చైన్గా యూస్ చేస్తాం కాబట్టి హుక్తో అయితే పని ఉండదు. సో ఐటమ్ నెంబర్ 1 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ 150 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 2 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ 399 అండి. మీకు పెండెంటే 250 అబోవ్ అవుతుంటుందండి. ఎందుకంటే బ్యూటిఫుల్ అన్కట్ లుక్ వచ్చేస్తుంది మీకు. అండ్ ఫినిషింగ్ వచ్చేటప్పటికి ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ లాగా వచ్చేస్తుంది. క్లియర్గా చూపిస్తున్నాను ఫినిషింగ్ చూడండి. మీకు ఫుల్ బ్రైట్గా అయితే ఉండదు, చాలా బాగుంటుంది లైట్ బ్రైట్గా. ఇక్కడ ఒక స్టోన్ రిమూవ్ అయిందండి. మీకు పెండెంట్ కాస్ట్ డెఫినెట్గా 250 వర్త్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. స్టోన్ ఫిట్టింగ్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మనకి డైమండ్ స్టోన్ ఎంత షైన్ ఉంటుందో అంత షైన్ అయితే ఉంటుందండి. సో ఈ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. అండ్ బ్యూటిఫుల్ 16 ఇంచెస్లో మనకి ఇట్లా బీడ్స్ తోటి వచ్చేస్తుంది. చంద్రహారం చైన్ లాగా వచ్చేస్తుంది మనకి. అండ్ నక్షి బాల్స్ కూడా ఇచ్చేసారండి. ఓవరాల్గా సైడ్ బై సైడ్ 6 నక్షి బాల్స్ ఇచ్చేసారు. మోనాలిసా బీడ్ వచ్చేసింది మనకి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీరు పెండెంట్ అనేది అటాచ్ చేసేసుకోవచ్చు. ఈ గ్యాప్లో మీరు పెండెంట్ అనేది అటాచ్ చేసేసుకోవచ్చు. ఈ పెండెంటే కాదు, మీ దగ్గర ఏ పెండెంట్స్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. విడిగా ఈ బీడ్ చైన్ బై చేయాలి అన్నా కూడా మీకు 250 వర్త్ అయితే ఉంటుంది. అండ్ పెండెంట్ కూడా డెఫినెట్గా 250 అబోవ్ వర్త్ ఉంటుందండి. 500 above worth item. Only 399 plus shipping అండి.
సో కావాల్సిన వాళ్ళు ఇలా క్లియర్గా అయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 3 అండి. సో ఐటమ్ నెంబర్ 3 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ ఓన్లీ 280 రూపీస్ అండి. 280 plus shipping. Maximum మీకు ఈ వీడియో తర్వాత మేబీ 1-2 వీడియోస్లో స్టాక్ క్లియర్ వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. సో కావాల్సిన వాళ్ళు పింక్ చేసేసేయండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి మైట్ డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ స్టోన్స్ మాత్రం కొంచెం లైట్ అండ్ థిక్గా రిఫ్లెక్ట్ అవుతుందండి కింద కాయిన్ షేప్లో ఉన్నదానికి. మనకి ఈవెన్ ఇయర్ రింగ్స్ అయినా 150-200 కాస్ట్ ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ మైక్రోప్లేటెడ్ చైన్ ఇస్తామండి. చైన్ కాస్ట్ మీకు వన్ ప్రైస్ 50 రూపీస్ డెఫినెట్గా ఉంటుంది. సో మీకు ఇయర్ రింగ్స్ చైన్కే 200 అబోవ్ అవుతుందండి. సో ఓవరాల్గా మీకు neck piece with earrings with back chain 280 plus shipping. Premium matte gold వస్తుంది. మినీ పీస్ అండి. హెల్దీ నెక్ ఉంటే మాత్రం ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసుకోండి. Only only 280 rupees. Premium matte finishing with CZ stone వస్తుంది. మనకి స్టోన్ రిఫ్లెక్షన్ మాత్రం ఇక్కడ కొద్దిగా లైట్ అండ్ థిక్గా ఉంది కాయిన్స్ ఉన్న షేప్స్లో. If you okay, place the order అండి. Only only 280 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 4 అండి. సో ఐటమ్ నెంబర్ 4 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. 400 అబోవ్ అవుతుండేటటువంటి ఐటమ్ ఓన్లీ 320 ప్లస్ షిప్పింగ్ అండి. బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది మీకు. బ్యూటిఫుల్ బుటాస్ వస్తుందండి. మనకి ఈవెన్ బుటాస్ అయినా సరే డెఫినెట్గా 250 కాస్ట్ అయితే ఉంటుంది. ఫ్రంట్ మొత్తం మనకి ఇట్లా స్టోన్ లాగా సింపుల్గా చాలా బాగున్నాయండి బుటాస్ కూడా. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి లెంత్ కిడ్స్కి బాగా సూట్ అవుతుందండి. కిడ్స్ కూడా మేబీ హెల్దీ నెక్ ఉంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి లింక్స్. అడల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకుంటే. అసలు పెండెంట్ లుక్ అయితే మాత్రం ఆసమ్ అంటే ఆసమ్ ఉంది అసలు. చాలా చాలా బాగుందండి. That too without god motif. So ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఓన్లీ 320 రూపీస్ అండి. Only 320 rupees. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 5 అండి. సో ఐటమ్ నెంబర్ 5 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ అన్కట్లో మనకి neck set with ear rings వస్తుందండి. చాలా చాలా ఎక్సలెంట్ పీస్ అనమాట. ఓన్లీ ఓన్లీ 350 రూపీస్ అండి. సో ఇక్కడ మైట్ ఇష్యూ ఏంటి అంటే ఇయర్ రింగ్లో మనకి స్టడ్ పార్ట్లో రెండు టైప్ ఆఫ్ స్టోన్ లాగా రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ స్టడ్ పార్ట్లో అనేది స్టోన్ ఇలా స్టిక్ చేశారు, ఒకటి లైట్ అండ్ థిక్గా. కానీ రియల్గా మీకు రీచ్ అయిన తర్వాత మ్యాక్సిమం ఆ డిఫరెన్స్ అయితే ఏమీ అర్థమవుదండి. అసలు అన్కట్ స్టోన్ ఎంత మంచి షైనింగ్ ఉంది అంటే చాలా చాలా షైనింగ్ ఉంది. ఇట్లా బ్యూటిఫుల్ మినీ సెట్ లాగా వచ్చేస్తుంది మీకు. మ్యాక్సిమం హెల్దీ నెక్ ఉంటే మాత్రమే ఎక్స్ట్రా లింక్స్ అవసరం అవుతుంది. లెంత్ కూడా బాగానే ఉంది. కావాలి అంటే లింక్స్ అయితే యాడ్ చేసేసుకోండి. చాలా చాలా సూపర్బ్ పీస్ అండి. మనకి ఇయర్ రింగ్సే 200 కాస్ట్ డెఫినెట్గా ఉంటుంది. మీకు total neck set with earrings, మరీ స్టిఫ్గా కూడా ఉండదు చూడండి.
మీకు total neck set with earrings only 350 rupees plus shipping. And item number 6 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. చాలా వర్తబుల్ కాంబో, వర్తబుల్ సెట్ అండి. 500 above worth set, only 299 plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇది లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు వెంట వెంటనే అయితే స్టాక్ అయిపోయిందండి. సో మళ్ళీ సర్చ్ చేసి మరీ మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ బ్రేక్ అవ్వడం కాదు, మనకి రిఫ్లెక్షనే అలా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేప్పటికి ఇట్లా పుషర్ బ్యాగ్స్ వచ్చేస్తుంది. మీకు ఈవెన్ ఇయర్ రింగ్స్ సెట్టే డెఫినెట్గా 300 అబోవ్ ఉంటుంది. విడిగా ఈ పెన్నెంట్ బై చేయాలి అన్న 200 అబోవ్ పోతుంటుంది. ఇట్లా వచ్చేస్తుందండి మీకు. సో ఓవరాల్గా సెట్ మొత్తం 299 plus shipping. Premium matte gold వస్తుంది. కాసులు కూడా చాలా థిక్గా చాలా బాగుంటుందండి ఐటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 7 అండి. బ్యూటిఫుల్ మైక్రోప్లేటెడ్లో కంటే వస్తుంది మీకు. కంటేలో కూడా చాలా హైలైట్ అండి ఇది. చాలా రీజనబుల్ ప్రైస్లో only 499 plus shipping. Item number 7. And beautiful ear studs వచ్చేస్తుంది మనకి. ఇయర్ స్టడ్స్ కూడా కింద ఇట్లా పాల్ హ్యాంగింగ్ ఇచ్చేసారు క్యూట్గా, విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. అండ్ చూడండి, మనకి నెక్కి ఇట్లా మంచి కెంపు పెండెంట్ లాగా, రిలేటెడ్ టు కెంపు పెండెంట్ లాగా వచ్చేసింది. బ్యూటిఫుల్ స్టోన్ షైనింగ్ అండి. కంటే కూడా మీకు జస్ట్ ప్లెయిన్ కాదు, చాలా మంచి ఫినిషింగ్తో వచ్చేసింది ఇట్లా డిజైన్గా, ఫ్లవర్ డిజైన్గా. అండ్ ఇది చాలా స్ట్రెచబుల్ ఉంటుంది. స్ట్రెచబుల్ మీన్స్ ఇక్కడ చూడండి ఇలా ఉంది కాబట్టి ఎలాంటి నెక్కకైనా సూపర్గా ఫిట్ అవుతుంది. With beautiful microplated back chain వస్తుంది. Only 499 plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ అన్కట్ ఫినిషింగ్లో షార్ట్ సెట్ వచ్చేస్తుందండి. మంచి microplated with CZ stone ఫినిషింగ్లో. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఈ పీస్కి మాత్రం వితౌట్ బ్యాక్ చైన్ వస్తుంది. ఓన్లీ 599 రూపీస్ అండి. విత్ థ్రెడ్ వస్తుంది దీనికైతే. Only 599 plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇంత హెవీ పీస్ మాత్రం ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా రాదు. మనమే 600 అబోవ్కి సేల్ చేసామండి. స్టడ్ కూడా మంచిగా ఇయర్కి ఫిట్ అయ్యి చాలా మంచి లుక్ ఉంటుంది. బ్యూటిఫుల్ మైక్రో ప్లేటెడ్లో వచ్చేస్తుంది అన్కట్ లుక్ లాగా. షార్ట్ పీస్ అండి. మేబీ హెల్తీ నెక్ ఉంటే మినీ పీస్ లాగా అనిపిస్తుంది. అసలు రియల్గా మాత్రం పీకాక్స్ షైనింగ్ చాలా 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 బాగుందండి అన్కట్ ఫినిషింగ్లో. చాలా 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 super piece. Only 599 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 9 అండి. సో ఐటమ్ నెంబర్ 9 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. మనమే 650 అబోవ్కి సేల్ చేసిన పీస్ అండి. బ్యూటిఫుల్ హెవీ మంచి మైక్రోప్లేటెడ్ రామ్ పరివార కాసుల నెక్ సెట్ అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటుందండి. నెక్కి ఫుల్ఫిల్గా ఉంటుంది. అసలు నెక్కి ఫుల్ఫిల్గా ఉంటుంది. ఇయర్ రింగ్ లుక్ చూడండి ఎంత బాగుందో. మీకు ఈవెన్ ఇయర్ రింగ్స్ అయినా 200 అబోవ్ అవుతుంటుందండి.
చాలా ఫ్లెక్సిబుల్ ఉండేటటువంటి నెక్ పీసు, మంచి మైక్రో ప్లేటెడ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. పైన మొత్తం పర్ల్, ఫిక్సెడ్ పర్ల్ వచ్చేస్తుంది. మిడిల్లో ఫ్లవర్స్ అండ్ లక్ష్మీ కాసులు, కింద మొత్తం రామ్ పరివార్ కాసులు హ్యాంగింగ్తో వచ్చేస్తుంది. పెండెంట్ ప్లేస్లో ఇలా హెవీ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. చాలా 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 సూపర్గా ఉంటుందండి. విత్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, రీజనబుల్ అంటే reasonable price, only 599 plus shipping. మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్కి కాబట్టి ఈ ప్రైస్కి వస్తుందండి. మ్యాక్సిమం అయితే ఈ ప్రైజెస్కి మీకు ఎక్కడా కూడా ఐటమ్ ప్రొవైడ్ ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 10 అండి. ఐటమ్ నెంబర్ 10 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ అడ్జస్టబుల్ కడా వస్తుందండి. చాలా డెలికేటెడ్ కడా అనమాట. డెలికేటెడ్ మీన్స్ చాలా సింపుల్గా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వాయిస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి అడ్జస్టబుల్ కడా కాబట్టి మ్యాక్సిమం 24, 26, 28 కూడా ఫిట్ అవుతుంది. బట్ ఇక్కడ స్టోన్ ఏంటి అంటే మనకి లైట్ అండ్ థిక్గా స్టిక్ అయిందండి, రావడమే అలా వచ్చేసింది. సో 200 అబోవ్ అవుతున్నటువంటి కడాస్ అండి ఇవన్నీ కూడా. Only 140 rupees. And stone మీద గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అవ్వడం, అండ్ స్టిక్ అయిన స్టోన్ వచ్చేటప్పటికి ఇది డిజైను లేకపోతే ఇలా స్టిక్ అయిందో అర్థం అవ్వట్లేదు. లైట్ అండ్ థిక్గా స్టిక్ అయిందండి, లైట్ అండ్ థిక్గా స్టిక్ అయింది. అడ్జస్టబుల్ వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్బ్ పీస్ అండి. Only 140 rupees. క్లియర్గా చూపిస్తున్నానండి. ఓకే అంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. వాయిస్ స్కిప్ చేసేసి తీసుకున్న తర్వాత ఇలా ఉంది అని అయితే కంప్లైంట్ పెట్టొద్దండి, ఎందుకంటే క్లియర్గా చూపిస్తున్నాను, చూపించకుండా సెండ్ చేయను. ఒకటి చూపించి ఒకటైతే సెండ్ చేయనండి. మ్యాక్సిమం ఇష్యూస్ ఏదన్నా ఉంటే చెప్పేస్తాను. స్టాక్ క్లియర్ వీడియో అయినా కూడా చాలా మంచి కలెక్షన్ అయితే రీచ్ అవుతుందండి కస్టమర్కి. ఏదైనా నాకు కనిపించిన ఇష్యూ ఉంటే అది నేను రెక్టిఫై చేసి మరీ సెండ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 11 అండి. అడల్ట్లో party wear hip belt only 169 plus shipping అండి. ఇక్కడ కూడా క్లియర్గా వినండి. మనకి even kids hip belt buy చేయాలి అన్నా కూడా 150 కాస్ట్ అయితే ఉంటుందండి. హెవీ పార్టీ వేర్ లుక్ వస్తుంది. మొత్తం ఇట్లా బీడ్స్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా బీడ్స్తో ఫుల్గా పార్టీ వేర్ లాగా వచ్చేస్తుంది ఐటమ్. కింద మొత్తం ఇలా హ్యాంగింగ్ వచ్చేస్తుంది. మీకు అడల్ట్ సైజ్ అండి, కిడ్స్ సైజ్ అయితే కాదు, అడల్ట్ సైజ్ వస్తుంది. మీకు నాట్స్ అడ్జస్ట్మెంట్ కూడా 3 ఉంది కాబట్టి మ్యాక్సిమం హెల్దీ హిప్ ఉన్నా కూడా సరిపోతుంది. డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. బెల్ట్ వచ్చేటప్పటికి ఈ కలర్లో వచ్చేస్తుంది మీకు. ఇట్లా మనకి హుక్ కూడా వచ్చేస్తుందండి. చాలా సూపర్బ్ ఐటమ్ అండి, full party wear piece. But ఇక్కడ ఏంటి అంటే గ్రీన్ కలర్ అయితే కనిపించిందండి. ఇంకా కలర్స్ ఏమన్నా ఉన్నాయేమో చూసి చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఏ కలర్ కావాలో పింక్ చేయండి, చెక్ చేసి చెప్తాను. బట్ ఈ గ్రీన్లో కూడా ఏంటి అంటే మనకి పైన ఇక్కడ ఒక ప్యాటర్న్ వచ్చింది చూసారా. సో దీనికి వచ్చేటప్పటికి ఇలా వచ్చింది ప్యాటర్న్.
సో దీనికి ఇలా అంటే నేను ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే పైన కొద్దిగా ప్యాటర్న్స్ మారుతుంది. మీకు ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Only 169 plus shipping. ఇది మీకు సెండ్ చేయాలి అంటే ప్లాస్టిక్ బాక్సే అవుతుందండి కాస్ట్ 100 రూపీస్. ఎందుకంటే మనం ప్రతి కస్టమర్కి కూడా ఎవరి ప్లాస్టిక్ బాక్స్ వాళ్ళకి new box with bubble wrap with safe and సెక్యూర్డ్గా అయితే పార్సిల్ సెండ్ చేసేస్తాము. సో చూడండి ఎంత ఎంత స్పీడ్ అండ్ సెక్యూర్ డెలివరీ ఉంటుందో కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి 500 వర్త్ ఉండేటటువంటి బ్యూటిఫుల్ చంద్రహారం విత్ సైడ్ అన్కట్ ఫ్లవర్ వచ్చేస్తుందండి మీకు. చాలా బాగుంటుంది. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. 25-26 ఇంచెస్ అయితే ఉంటుంది లాస్ట్ హ్యాంగింగ్తో కలిపి. ఇట్లా 4 లైన్స్ అండ్ 4 స్టెప్స్ వచ్చేస్తుందండి. 4 లైన్స్ అండ్ 4 స్టెప్స్ అయితే వచ్చేస్తుంది. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుందండి, గోల్డ్ ఫినిషింగ్ కాదు, ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది. ఇంకా మనం వేర్ చేస్తే మాత్రం గోల్డ్ కాపీ పీస్ లానే ఉంటుంది. మీరు గోల్డ్లో చేయించుకున్నారా అని అయితే డెఫినెట్గా అడుగుతారు. ఓన్లీ 350 రూపీస్ అండి. 500కి మూవ్ అయినటువంటి ఐటము ఓన్లీ 350 ప్లస్ షిప్పింగ్. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మ్యాక్సిమం ప్రైస్ ట్యాగ్ కూడా రిమూవ్ అయిందండి. సో మీకు కొన్ని కొన్ని అయితే చాలా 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 లెస్ ప్రైస్కే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 13 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ నాను fixed pendant with earrings with beautiful microplated chain అయితే వస్తుందండి. ఓన్లీ 350 రూపీస్. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇట్లా బ్యూటిఫుల్ స్టడ్ అయితే వచ్చేస్తుంది మీకు. మంచి మ్యాట్ గోల్డ్ వస్తుందండి, రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి మ్యాట్ గోల్డ్ వస్తుంది. క్లియర్గా చూపిస్తున్నాను ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది. ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇట్లా పుషర్ బ్యాగ్ అయితే వచ్చేస్తుంది. మ్యాక్సిమం పుషర్స్ స్టిక్స్ ఏంటంటే కొంచెం మైట్గా బెండ్ అయినట్టు ఉంటే ఉండిండొచ్చండి. మనకి లాట్లో వచ్చేటప్పుడు ఫింగర్ బేస్ చేసుకుని అడ్జస్ట్ చేస్తే అడ్జస్ట్ అవుతుంది. ఇక్కడ మనకి పెండెంట్ స్టిక్ చేశారు కాబట్టి ఇక్కడ మనకు కొద్దిగా నొక్కున్నట్లుగా అనిపిస్తుందండి. ఫిక్స్డ్ పెండెంట్ వచ్చేసింది. బ్యూటిఫుల్ నాను అండి. నాను అసలు సూపర్బ్ అంటే సూపర్బ్ లుక్ ఉంది. టోటల్ ఇయర్ రింగ్స్, నాను fixed pendant with back chain only 350 rupees. స్టిఫ్గా కూడా లేదండి, నాను స్టిఫ్గా కూడా లేదు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఐటమ్ అండి. Beautiful premium matte gold with CZ stone ఫినిషింగ్లో వచ్చేస్తుంది విత్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. ఇంకా క్లియర్గా చూపిస్తాను. So item number 14 320 plus shipping అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. మనకి నామం టైప్లో ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. మంచి ప్రీమియం మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్లో విత్ బ్యూటిఫుల్ సీజెడ్ స్టోన్ వచ్చేస్తుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాగ్ కూడా ఉంది. క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. క్యూట్ అంటే క్యూట్ ఉంది అసలు. అండ్ పెండెంట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుంది మనకి.
క్లియర్ కదా? పెండెంట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. చాలా స్ట్రెచబుల్ పీస్ అండి, చాలా చాలా బాగుంటుంది. కిడ్స్ టు అడల్ట్ వరకు ఎవరికైనా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం ఎక్స్ట్రా లింక్స్ అండ్ నాను వచ్చేసిందండి. లింక్స్ కూడా రిలేటెడ్ టు నెక్ సెట్ లానే వచ్చేసింది ఫినిషింగ్ మనకి. చాలా చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది వేర్ చేస్తే. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మినీ సెట్. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. మీకు ఈ స్టోన్ వచ్చేటప్పటికి అన్కట్ లాగా స్టిక్ అవ్వడం వల్ల షైనింగ్ బాగుంటుంది, బట్ హెవీ షైనింగ్ అయితే రాదు. అండ్ చాలా చాలా వర్తబుల్ అండి. ఈ ప్రైస్కి ఈ ఐటమ్ చాలా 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 worthable. Item number 14, 320 plus shipping, 320 plus shipping. Item number 15 అండి. మనమే 450 అబోవ్ సేల్ చేసినటువంటి ఐటమ్ అనమాట. నాకు అట్లానే గుర్తుంది, 450 అబోవ్ డెఫినెట్గా పోతుంటుందండి. ఎందుకు అంటే ఫుల్ సీజెడ్ వచ్చేస్తుందండి. Full CZ neck set with ear rings వస్తుంది. సో ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఈ నెక్ సెట్కి కూడా బ్యాక్ సైడ్ చైన్ అయితే రాదండి, థ్రెడ్డే వస్తుంది. బ్యాక్ సైడ్ చైన్ అయితే రాదు. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగుందో. కింద మనకి ఇట్లా హార్ట్ షేప్ అండ్ డ్రాప్ అయితే హ్యాంగ్ అవుతుంది. ఫుల్ సీజెడ్ వచ్చేస్తుందండి, ఫుల్ సీజెడ్ వచ్చేస్తుంది. దీన్ని మీరు పైకి డ్రాప్స్ కావాలి అన్నా యూస్ చేసుకోవచ్చు, ఇట్లా హార్ట్ షేప్ కావాలి అన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. అది మీ కన్వర్ట్ని బట్టి. చాలా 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 సూపర్గా ఉందండి. వితౌట్ బ్యాక్ చైన్ వస్తుంది, ఇది విత్ థ్రెడ్ వస్తుంది. Item number 15, 350 plus shipping. And next వచ్చేప్పటికి ఐటమ్ నెంబర్ 16 అండి. ఓన్లీ 170 రూపీస్. మీకు డెఫినెట్గా 200 to 200 above అవుతుండేటటువంటి beautiful premium matte గోల్డ్లో ఉన్నటువంటి టిక్కా అండి. ఫుల్ పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది. Full party wear look with uncut stone finishing లాగా వచ్చేస్తుంది. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుందండి, ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది. చాలా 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 ఎక్సలెంట్ పీస్. మీకు రియల్గా మాత్రం అసలు చాలా బాగా నచ్చుతుందండి, అంత బాగుంది అన్నమాట ఐటమ్. మంచి హెవీ పీస్ అండి, with very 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 less price, only only 170 rupees. And part 7 ఉంది కదండి. సో పార్ట్ 7 వీడియోకి నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేయాలి. సో పార్ట్ 7కి గివ్ అవే అనౌన్స్ చేసేస్తున్నాను. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో ఉన్నటువంటి బ్లాక్ బీడ్ అయితే గివ్ అవే గిఫ్ట్గా వస్తుందండి.
అండ్ give away rule వచ్చేటప్పటికి లైక్ చేయాలి, లైక్ నెంబర్ కమెంట్ చేయాలి అండ్ మీ బ్యూటిఫుల్ ఫీడ్బ్యాక్తో కలిపి అండ్ మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ సెండ్ చేసేసి షిప్పింగ్ పే చేసేస్తే నేను ఐటమ్ అయితే కనుక కొరియర్ వేసేస్తానండి. సో స్టాక్ క్లియర్ చేసిన పార్ట్ 7కి అయితే ఇప్పుడు రివీల్ చేసేస్తున్నాను. అండ్ ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే గివ్ అవే గిఫ్ట్ వస్తుంది. అండ్ కొంతమంది కమెంట్ పిక్కర్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో చేస్తాను మేడం అది కూడా. ఏంటి అంటే మనకి కమెంట్ పిక్కర్ అయినా ఈ చిట్స్ అయినా సరే మనకి ఏమంటారు అంటే చాలా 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 లైక్ ట్రూతబుల్ అనమాట. ఇట్లా తీయడం కానీ ఇట్లా తీసిన కమెంట్ పిక్కర్ కానీ ఇది కానీ మనకి చాలా ట్రూత్, చాలా ఏమంటారు రెండింటికి కూడా ఈక్వల్ ప్రయారిటీ ఉంటుందండి. అలా తీసినా మనకి బై లక్ అన్నట్లు నంబర్ వస్తుంది, ఇలా తీసినా కూడా మనకి బై లక్ అన్నట్లు నంబర్ వస్తుంది. సో అందుకని చెప్పేసేసి ఇది నేను చూస్ చేశాను. సో నెక్స్ట్ టైం నుంచి డెఫినెట్గా కమెంట్ పిక్కర్ కూడా ట్రై చేస్తాను. అది ఇది సేమే కదండి, ఏది తీసినా కూడా సేమ్ బై లక్ అన్నట్లే ఉంటుంది. మీరు చెప్పింది కూడా కరెక్టే. కమెంట్ పిక్కర్లో ఏంటి అంటే జస్ట్ నేమ్తో సహా ఎవరిది అనేది ఫైనల్గా వస్తుంది. అండ్ ఈ చిట్ ప్రకారం ఏంటి అంటే సేమ్ నెంబర్ రిపీట్ అవుతుంది అనే ఇంటెన్షన్తో మీరు చెప్తున్నారు. సో నెక్స్ట్ నుంచి అదే చూస్ చేస్తాను. ఇప్పుడైతే కనుక చిట్ ద్వారా తీస్తున్నాను. రిపీట్ నెంబర్ వచ్చినా కూడా దానికి కూడా నేను ఒక సొల్యూషన్ అయితే చేస్తానండి. 115 డైలీ రిపీట్ నెంబర్స్ రాదు కాబట్టి మేబీ ఒకటే నెంబర్ ఇద్దరు ముగ్గురికి వచ్చినా కూడా నేను ఇస్తానండి, నో ప్రాబ్లం. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కావాలి అండ్ మన ఛానల్ అనేది మన ప్రైజెస్ అనేవి అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి స్ప్రెడ్ అవ్వాలి అనే ఇంటెన్షన్ తోటి. So part 7 give away winner 115 అండి. అండ్ గివ్ అవే ఐటమ్ వచ్చేటప్పటికి beautiful black bead. Thank you madam and congratulations. మీరు లైక్ అండ్ కమెంటే కాకుండా లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ మీకు సెండ్ చేసేస్తాను షిప్పింగ్ ఛార్జెస్ పే చేస్తే.